శ్రీకాళహస్తి నాగేంద్రుడి వలయంలో లింగం ఆవిర్భవించిన కథ. ప్రాచీన కాలంలో ఒక మహా నాగేంద్రుడు తపస్సు చేసుకుంటూ శివుని ఆరాధించేవాడు. అతడు శివుడి లింగ రూపాన్ని ఆవహించేయాలని అనుకున్నాడు. నాగేంద్రుడు తన శరీరాన్ని వలయంలో చుట్టుకుని దాన్ని శివుని శక్తులను నింపుకోవాలని నిశ్చయించాడు. అతను ఆరాధనతో శివుని అతిగా సంతోషించాడు. ఆ వలయంలోని ఒక శివలింగం స్వయంగా ఆవిర్భవించింది. అందుకే ఆ లింగాన్ని నాగేశ్వర స్వరూపం అని కూడా పిలుస్తారు. ఈ లింగం చాలా ప్రత్యేకత కలిగినది. దీన్ని వద్ద భక్తితో ప్రార్థించిన వారికి సర్పదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. కాళహస్తి క్షేత్రంలో వాయువుని ప్రతినిత్యం చేసే లింగం ప్రసిద్ధి పొందుతుంది. గాలి, నాగులు, శివుడు ఈ మూడు శక్తులు కలిసి ఈ క్షేత్రానికి అపూర్వమైన శక్తి ఇచ్చాయి. అందువల్లనే దీనిని దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. ఇక్కడ భక్తులు చేసే నాగప్రతిష్టలు, రాహుకేతు పూజలు అత్యంత ఫలప్రదమని అంటారు. నాగేంద్రుడు ఆవహించిన లింగం కావడంతో ఇది సర్పరక్షక క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ లింగం ముందు దీపాలు ఎప్పుడూ ఆరిపోవు అన్నది మరో విశేషం. ఇలా నాగేంద్రుడు భక్తి వల్ల కాళహస్తి శివలింగం ఆవిర్భవించింది. ఇక్కడ భక్తులు తమ కష్టాలను, నాగదోషాలను తొలగించుకునే శక్తిని పొందుతారు.